హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. సో ఏంటంటే విషయము, మేము బిజ్ ఎంపవర్మెంట్ ఫౌండేషన్ ద్వారా అలానే మనకి లయన్స్ క్లబ్ ప్రైడ్ స్టార్ సంయుక్తంగా మనం ఒక బిజినెస్ పర్సన్కి గెట్ టుగెదర్ మీట్ పెడుతున్నాం. కంప్లీట్గా ఫ్రీ అనమాట. It's breakfast meet ఉంటుందన్నమాట మనకు మియాపూర్ శుభంలో. సో మనకి ముగ్గురు గెస్ట్లు ఉన్నారన్నమాట. చీఫ్ గెస్ట్లుగా మనకి గంపా నాగేశ్వరరావు గారు, మీకు అందరూ తెలుసు కదా, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్. మన బిజినెస్ 2x నుంచి 10x దాకా ఎలా వెళ్ళాలో మనకి ఆ సెమినార్లో ఉంటుందన్నమాట. అలానే మనకి సో ఏఐ ద్వారా సో ఎలా మన బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి, ఫింగర్ టిప్స్లో ఫోన్ ఉపయోగించుకొని ఎలా చేసుకోవాలని చెప్పేసి సో ఏఐలో చాలా ప్రావీణ్యం కలిగినటువంటి ట్రైనరు మనకి నిఖిల్ గుండ గారు వస్తున్నారు. సో అలానే ఫైనల్గా సో మనకి ఇప్పుడు అంతా తెలుసు కదా, చాలా మీడియాలో డిజిటల్గా మనం చాలా నేరాలు ఇవన్నీ చూస్తూ ఉంటున్నాం. ఈ సైబర్ నేరాల గురించి ఒక చిన్న అవగాహన మన మాధవరెడ్డి గారి మాటల్లో కూడా మేము సెషన్ అరేంజ్ చేసాం. సో ఈ మూడు సెషన్స్ ఉంటాయి, నెట్వర్క్స్ ఉంటుంది, చాలా మందిని కలవచ్చు. సో మరిన్ని వివరాలకు వీడియో నెంబర్స్ మీరు కాల్ చేయండి. ఈ శనివారం బ్రేక్ఫాస్ట్ మీట్ మియాపూర్లో హోటల్ శుభములో కలుసుకుందాం.